ఇక్కడ ఈరోజు అశోక్ సారు 5వ రోజు దీక్షకు మద్దతుగా గురుకులంకు సంబంధించినటువంటి అభ్యర్థులు, అదేవిధంగా GO number 46 TET DSC groups అభ్యర్థులు అందరూ కూడా రావడం జరిగింది. మరి వీళ్ళు పోలీసులు ఇంతకుముందే పొద్దుగాల మన అభ్యర్థి సార్ను చూస్తామని పోతే అమానుషంగా కొట్టడం జరిగింది. రక్తం వెళ్ళేలాగా, పళ్ళు ఊడేలాగా కొట్టడం జరిగింది. మరి ఇది నిరుద్యోగ ప్రభుత్వం అని చెప్పుకుంటూ ఈ అధికారంలోకి వచ్చిన ప్రభుత్వం నిరుద్యోగులను ఏ విధంగా అణిచివేయాలని దమనకాండ చూపిస్తున్నటువంటి సమస్య ఈరోజు మనం ఎదుర్కోవడం జరుగుతుంది. ఏ ఒక్క సమస్య పైన కానీ ఇంతవరకు స్పందించకుండా వాళ్ళ పనేదో వాళ్ళు చేసుకుంటూ పోతారు. నిరుద్యోగులు ఇక్కడ ఆమరణ నిరాహార చేసి చనిపోతున్నా కానీ పట్టించుకునేటువంటి పరిస్థితి అనేది ఇక్కడ ఎక్కడా కనపడట్లేదు. మరి వాళ్ళు ఏం చేయదలుచుకున్నో తెలుస్తలేదు. ఈ విధంగా ఎక్కడెక్కడి నుంచో అన్ని జిల్లాలకు వెళ్ళి మరి మహిళలు, మరి చిన్నపిల్లలు కూడా వేసుకొని రావడం జరిగింది. చివరికి మరి ఎన్నో అవస్థలకు పోసి దివ్యాంగులు సైతం మనకి ఇక్కడికి రావడం జరిగింది. ఈ మేడం గారు ఎక్కడి నుంచి వచ్చారు, దేని గురించి వచ్చారు ఒకసారి అడుగుదాం. మేడం, మీరు ఎక్కడి నుంచి, ఏ జిల్లాకి వెళ్ళి వచ్చారు, ఏ సమస్య పైన వచ్చారు చెప్పండి.
నా పేరు జానకి. నేను గురుకుల ఆస్పిరెంట్ని. పీజీటీ ఫిజికల్ సైన్స్లో 1:2లో ఉన్నాను. నేను ఇక్కడికి రావడానికి మెయిన్ థింగ్ ఏంటంటే గురుకుల రిక్రూట్మెంట్ అనేది ఒక ఆర్డర్ ప్రకారం జరగటం లేదు. డిసెండింగ్ ఆర్డర్లో ఇస్తే ఫస్ట్ డిఎల్, తర్వాత జేఎల్, తర్వాత పీజీటీ, తర్వాత టీజీటీ ఇట్లా ఇస్తే ఏదైతే అనౌన్స్ చేసిరో 9200 పోస్టులు అవన్నీ ఫిల్ అయిపోతాయి. అలా కాకుండా రిక్రూట్మెంట్ అనేది అలా చేయకుండా మధ్యలో పీజీటీ రిజల్ట్ ఇచ్చి అందరికి అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇచ్చి ఒక్కరికే 5 ఉద్యోగాలు ఇవ్వడం జరిగింది. అట్లా ఇవ్వడం వల్ల చాలా పోస్టులు బ్యాక్లాగ్లో ఉండిపోతున్నాయి. మెయిన్ పీజీటీ, టీజీటీకి సంబంధించిన ఉద్యోగాలన్నీ బ్యాక్లాగ్లో ఉండిపోతున్నాయి. 1:2 మెరిట్ అంటే 1:2 రిజల్ట్ అంటేనే మెరిట్లో ఉన్నవాళ్ళు. మెరిట్ అంటే ఒక హాఫ్ మార్క్, 1 మార్క్ మాత్రమే తేడాతో మాత్రమే తేడా మాత్రమే ఉంటుంది. అలా ఉండకోకుండా అంటే బ్యాక్లాగ్ ఉండకోకుండా ఈ 1:2లో ఉన్న వాళ్ళని మెరిట్ ప్రకారం డౌన్ మెరిట్ లిస్ట్ తీసి ఉద్యోగాలు కల్పించాలని రేవంత్ రెడ్డి గారిని కోరుకుంటున్నాం. ఇంకొకటి ఏంటంటే అశోక్ సారు వేల మంది నిరుద్యోగుల గురించి ఈరోజు ఒక గురుకుల సమస్య కాదు, గ్రూప్ 2, గ్రూప్ 3, GO number 46, DSC ఇలాంటి అన్ని సమస్యల మీద నిరుద్యోగుల తరపున పోరాడుతూ ఉన్నాడు. ఈరోజు 5 రోజుల నుంచి ఆమరణ నిరాహార దీక్ష చేస్తున్నాడు. చేస్తుంటే అట్లీస్ట్ సార్ని కలవడానికి స్టూడెంట్స్ వచ్చినా కూడా పర్మిషన్ ఇవ్వడం లేదు. ధర్నా చేసుకుంటామంటే ధర్నాకు పర్మిషన్ ఇవ్వడం లేదు.
మీరు ఏ జిల్లా నుంచి వచ్చారు మేడం?
సూర్యాపేట నుంచి వచ్చినాం.
సూర్యాపేట జిల్లా నుంచి. మరి అదేవిధంగా వివిధ రకాలైనటువంటి జిల్లాల నుంచి రావడం జరిగింది. వచ్చి సార్ని పరామర్శిస్తామంటే ఈ విధంగా అభ్యర్థులను కొట్టడం అనేది జరుగుతుంది. ఇది మొత్తంగా ప్రభుత్వం దమనకాండ చేస్తూ అందరినీ అణిచివేయాలని చూస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ కనపడుతుంది.